ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడవ అధ్యాయము దైవజనుడైన మోషే మృతనందకు మునుపు అతడు ఇస్రాయేలీలను దీవించిన విధము ఇది అతడిట్లనెను ఎహోవా సేనాయ్య నుండి వచ్చెను షేయీరులో నుండి వారికి ఉదయించెను ఆయన పారాను కొండ నుండి ప్రకాశించెను వేవేల పరిశుద్ధ సమూహముల మధ్య నుండి ఆయన వచ్చెను ఆయన కుడిపార్శ్వమున అగ్నిజ్వాలలు మెరేచుండెను ఆయన జనములను ప్రేమించును ఆయన పరిశుద్ధులందరూ నీ నుందురు వారు నీ పాదముల సాగిలపడుతురు నీ ఉపదేశమును అంగీకరింతురు మోషే మనకు ధర్మశాస్త్రమును విధించెను అతి యాకోబు సమాజ స్వాస్థ్యము జనులలో ముఖ్యులను ఇస్రాయిలు గోత్రములను కూడగా అతడు యశూరునులో రాజు ఆయను రూబేను బ్రతికి చావకయుండును గాక అతని వారు లెక్కింపలేనంత మంది అగుతురు యూదాను గూర్చి అతడిట్ల నేను యహోవా యూదా మనవి విని అతని ప్రజల యొక్కకు అతనిని చేర్చుము యూదా బాహుబలము అతనికి చాలునట్లు చేసి అతని శత్రువులకు విరోధముగా నీవతనికి సహాయడవయ్యేందువు లేవీని కూర్చి ఇట్లా నేను నీ తుమ్మేము నీ ఊరేము నీ భక్తునికి కలవు మస్సాలో నీవు అతని పరిశోధించితివి మెరీబా నీళ్ల యొద్ద అతనితో వివాదపడితివి అతడు నేను వాని నెరుగనని తన తండ్రిని గుర్చీయు తన తల్లిని కూర్చీయు అనెను తన సహోదరులను లక్ష్య పెట్టలేదు తన కుమారులను కుమారులని ఎంచలేదు వారు నీ వాక్యమును బట్టి నీ నిబంధనను గైకొనిరి వారు యాకోబునకు నీ విధులను ఇశ్రేయులునకు నీ ధర్మశాస్త్రమును నేర్పుదురు నీ సన్నిధిని ధూపమును నీ బలిపీఠము మీద సర్వాంగ బలిని అర్పించుదురు ఎహోవా అతని బలమును అంగీకరించుము అతడు చేయు కార్యమును అంగీకరించుమి అతని విరోధులను అతని ద్వేషించు వారును లేవకుండునట్లు వారి నడుములను విరుగొట్టుము బెంగ్యామీను గూర్చి ఇట్లనెను బెన్యామీను యహోవాకు ప్రియుడు ఆయన అతడు సురక్షితముగా నివసించును దిన ఆయన అతనికి ఆశ్రయమగును ఆయన భుజముల మధ్య అతడు నివసించును యోసేపును గూర్చి ఇట్లనెను ఆకాశ పరమార్థముల వలన మంచు వలన క్రింద కృంగియన అగాధ జలముల వలన సూర్యుని వలన కలుగు ఫలములోని శ్రేష్ట పదార్థముల వలన చంద్రుడు పుట్టించు శ్రేష్ట పదార్థముల వలన పురాతన పర్వతముల శ్రేష్ట పదార్థముల వలన నిత్య పర్వతముల శ్రేష్ట పదార్థముల వలన సంపూర్ణముగా ఫలించు భూమికి కలిగిన శ్రేష్ఠ పదార్థముల వలన ఎహోవా అతని భూమిని దీవించును పొదలో నుండిన వాని కటాక్షము యోసేపు తలమీదికి వచ్చును తన సహోదరులలో ప్రఖ్యాతి నొందిన వాని నడినెత్తి మీదికి అది వచ్చును అతని వృషభమునకు మొదట పుట్టిన దానికి ఘనత కలదు అతని కొమ్ములు గురుపోతు కొమ్ములు వాటి వలన అతడు భూమ్యంతముల వరకు జనులను త్రోసివేయును ఎఫ్రాయిము యొక్క పదివేలును మనషే యొక్క వేలును ఆలాగున నుండురు జబూలును గూర్చి ఇట్ల నేను జబూలును నీవు బయలువెళ్లు స్థలమందు సంతోషించుము ఇస్సాకారు నీ గుడారముల యందు సంతోషించుము వారు జనములను కొండకు పిలిచిరి అక్కడ నీతి బలులను అర్పితురు వారు సముద్రముల సమృద్ధిని ఇసుకలో దాచబడిన రహస్య ద్రవ్యములను పీల్చుతురు గాదును గూర్చి ఇట్ల నేను గాదును విశాలపరచువాడు స్థుతింపబడును అతడు ఆడు సింహము వలె పొంచియుండును బాహువును నడినెత్తిని చీల్చివేయును అతడు తన కొరకు మొదటి భాగము చూచుకొనెను అక్కడ నాయకుని భాగము కాపాడబడెను అతడు జనములోని ముఖ్యులతో కూడా వచ్చెను యహోవా తీర్చిన న్యాయమును జరిపెను ఇస్రైలీల యొద్ యహోవా విధులను ఆచరించెను దానును గుర్చి ఇట్లనెను దాను సింహపు పిల్ల అది భాషాను నుండి దుమికి దాటును నఫ్తాలిని గూర్చి ఇట్ల నేను కటాక్షము చేత తృప్తి పొందిన నఫ్తాలి ఎహోవా దేవిన చేత నింపబడిన నఫ్తాలి పశ్చిమ దక్షిణ దిక్కులను స్వాధీనపరచుకొనును ఆషేరును గుర్చి ఇట్ల నెను ఆషేరు తన సహోదరుల కంటే ఎక్కువగా ఆశీర్వదింపబడును అతడు తన సహోదరుల కంటే కటాక్షమునొందును తన పాదములను తైలములో ముంచుకొను నీ కమ్ములు ఇనుపవియు ఇత్తడివియునైయుండును నీవు బ్రతుకు దినుములలో నీకు విశ్రాంతి కలుగును యశూరును దేవుని పోలిన వాడెవడునూ లేడు ఆయన నీకు సహాయము చేయుటకు ఆకాశవాహనుడై వచ్చును మహోన్నతుడై మేఘవాహనుడగును శాశ్వతుడైన దేవుడు నీకు నివాస స్థలము నిత్యముగనుండు బాహువులు నీ క్రిందనుండును ఆయన నీ ఎదుట నుండి శత్రువును వెళ్ళగొట్టి నశింపచేయుమనెను ఇస్రాయేలు నిర్భయముగా నివసించును యాకోబు ఊట ప్రత్యేకింపబడును అతడు ధాన్య ద్రాక్షారసములు గల దేశంలో నుండును అతనిపై ఆకాశము మంచును కురిపించును ఇస్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది యహోవా రక్షించిన నిన్ను పోలినవాడెవడు ఆయన నీకు సహాయకరమైన కేడెము నీకు ఔన్నత్యమును కలిగించు కడ్గము నీ శత్రువులు నీకు లోబడినట్లుగా వారు వేషము వేయుదురు నీవు వారి ఉన్నత స్థలములను త్రుక్కుదువు